నమస్తే, can media ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ అబ్బాయి నాయుడు. మనం ఈ వీడియోలో చెప్పుకునే అంశం ఏమిటంటే, విజయసాయిరెడ్డికి డిఎన్ఏ టెస్టును ఎదుర్కోక తప్పదు. విజయసాయిరెడ్డి డిఎన్ఏ టెస్టు ఎదుర్కోక తప్పదు. ఎందుకంటే దీని పూర్వాపరాల్లోకి పోయే ముందుగా దయచేసి ఈ ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి లైక్ చేయండి మరియు వీలైనంత వరకు షేర్ చేయండి. ఎందుకంటే దీనివల్ల పది మందికి చేరుతుంది. మాకు కూడా ఇంకా మంచి మంచి వీడియో చేయడానికి మీ తోడ్పాటును అందించండి. ఇక ఈ వీడియోలోని పూర్వాపరాల్లోకి వెళ్ళినట్లయితే, గత వారం రోజులుగా సోషల్ మీడియాలో అయితేమి, టీవీ టీవీలలో అయితేమి హల్చల్ చేస్తున్నటువంటి శాంతి మదన్ కుమార్ యొక్క అంశం తీసుకున్నట్లయితే, దీని పూర్తిగా ఇంతవరకు జరిగిన మొత్తాన్ని కానీ విశ్లేషించుకున్నట్లయితే, మొట్టమొదటిగా మదన్ కుమార్ గారు శాంతి మీద దేవాదాయ శాఖ కమిషనర్ గారికి లెటర్ రాయటం జరిగింది. ఏమని లెటర్ రాశారంటే, నా భార్య శాంతి కుమారి ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది. ఈ మగబిడ్డ నాకు పుట్టినవాడు కాదు. నేను విదేశాల్లో ఉన్నప్పుడు మగబిడ్డ మగబిడ్డ జన్మించింది. దీనికి ఫాదర్ దీనికి తండ్రి ఎవరో కనుక్కోవాలని నా విజ్ఞప్తి అని కంప్లైంట్ చేశాడు. ఈ విజ్ఞప్తి చేస్తూ ప్రభుత్వ లాయర్ అయినటువంటి సుభాష్ మరియు వైసీపీ రాజ్యసభ ఎంపీ అయినటువంటి విజయసాయిరెడ్డి మీద ఆరోపణలు చేయడం జరిగింది. ఎప్పుడైతే మదన్ కుమార్ ఒక ఈ పిటిషన్ అనేది, అంటే ఈ విజ్ఞప్తిని దేవాదాయ కమిషనర్కి రాశారో, ఇది టీవీలలో వార్తగా రావటం జరిగింది. టీవీలలో వార్తలు వచ్చిన మరుసటి రోజు శాంతి గారు, అంటే దేవాదాయ అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నటువంటి సస్పెండ్ అయిన శాంతి గారు మీడియా ముందుకు రావటం జరిగింది. నన్ను ముప్పై కోట్లకి ముప్పై కోట్ల డబ్బుకు డిమాండ్ చేశారు. మదన్ కుమార్కి నాకు మేమిద్దరం భార్యాభర్తలం, ఇద్దరికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. రెండు వేల పదహారులో మేమిద్దరం కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద మా సామాజిక, మా కుటుంబ, మా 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 కుల ఆచారం ప్రకారం మేము విడాకులు తీసుకోవటం జరిగింది. తర్వాత నేను లాయర్ అయినటువంటి సుభాష్ గారిని మ్యారేజ్ చేసుకోవటం జరిగింది. నాకు సుభాష్ గారికి పుట్టినటువంటి వ్యక్తి ఈ మగపిల్లవాడు, పుట్టినటువంటి బిడ్డ ఈ మగపిల్లవాడు. నాకు మదన్ కుమార్కి ఎటువంటి సంబంధం లేదు ఇప్పుడు అని ఆరోపిస్తూ, విజయసాయిరెడ్డి గారు పెద్ద మనిషి, అతను చాలా మంచి వ్యక్తి, సమాజంలో గౌరవం ఉన్న వ్యక్తి అటువంటి చెబుతూ, నేను ట్రైబల్ని కాబట్టి నా మీద ఈ ఆరోపణలు ఈ విధమైన ప్రచారాలు చేయటం అని చెప్పడం జరిగింది. మరుసటి రోజు మళ్ళీ మదన్ కుమార్ గారు మీడియా ముందుకు వచ్చి, అంటే ఎప్పుడైతే సుభాష్ పేరు చెప్పిందో మదన్ కుమార్ వాళ్ళ లాయర్తో సుభాష్ గారికి ఫోన్ చే చేయించడం జరిగింది. ఫోన్ చేసినప్పుడు సుభాష్ గారు నాకు దీనికి ఎటువంటి సంబంధం లేదు, అన్ఫార్చునేట్లీ నేను నేను ఆ రోజు విశాఖపట్నంలో ఉన్నాను, అర్జెంటు పరిస్థితుల్లో ఎమర్జెన్సీ పరిస్థితుల్లో నేను అక్కడ సంతకం చేయాల్సి వచ్చిందని చెప్పడం జరిగింది. మదన్ కుమార్ గారు వాళ్ళ అడ్వకేట్తో సుభాష్ గారితో మాట్లాడించినప్పుడు ఈ మాట చెప్పడం జరిగింది. నేను డిఎన్ఏ టెస్ట్కైనా రెడీ, నాకు ఆ బిడ్డకు ఎటువంటి సంబంధం లేదు, నాకు ఒక ఫ్యామిలీ ఉంది, పిల్లలు ఉన్నారు అని చెప్పడం జరిగింది. ఆ ఆడియో కూడా లీక్ కావడం జరిగింది. ఆ విషయాన్ని మదన్ కుమార్ గారు తర్వాత రోజు జరిగిన టీవీ డిబేట్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. పిన్ టు పిన్ అతను ఆమెను మ్యారేజ్ చేసుకోకముందు నుంచి మ్యారేజ్ అయిన తర్వాత ఈ రోజు వరకు కూడా పిన్ టు పిన్ ఏమి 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 జరిగింది అనేది మొత్తం చెప్పడం జరిగింది. నాకు కోటి అరవై లక్షల డబ్బులు విజయసాయి రెడ్డి గారు ఇవ్వటం కూడా జరిగింది. ఆ కోటి అరవై లక్షలు విల్లా కొనుగోలు కోసం నేను కోటి రూపాయలు విశాఖపట్నంలో, అరవై లక్షలు హైదరాబాదులో శంషాబాద్ ఎయిర్పోర్ట్ దగ్గర వాళ్ళ ఫామ్ హౌస్ నుంచి తేవటం జరిగింది అని స్పష్టంగా జరిగిన విషయాలన్నీ చెప్పడం జరిగింది. హాస్పిటల్లో ఆమె డెలివరీ అప్పుడు ఫ్రంట్ ఆఫీస్లో భర్తగా నా పేరు రాయటం జరిగింది. కేస్ షీట్లో భర్తగా సుభాష్ పోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారి పేరు రాయటం జరిగింది అని మొత్తం జరిగిన విషయం పూసగుచ్చినట్టు చెప్పడం జరిగింది. తర్వాత రోజు విజయసాయిరెడ్డి విలేకరుల మీటింగ్కి వస్తూ విలేకరుల మీటింగ్ పెట్టి విశాఖపట్నంలో, అంటే ఇది జరిగిన మూడు రోజుల తర్వాత, నాకు దీనికి ఎటువంటి సంబంధం లేదు అని చెబుతూ, అంటే నాకు దీనికి ఎటువంటి సంబంధం లేదని, నాకు దీనికి ఈ సమస్యకి ఎటువంటి సంబంధం లేదు, అందరూ అధికారులాగానే వాళ్ళు నా దగ్గరికి వస్తుంటారు పోతుంటారు, నేను వాళ్ళకి హెల్ప్ చేశానని చెప్పడం జరిగింది. చెబుతూ ఇది ప్రచారం చేసినటువంటి మీడియా మీద దుమ్మెత్తి పోస్తూ, నా సంగతి మీకు తెలియదు, నేను అటువంటోని ఇటువంటోని, నేను నచ్చేసాను, అప్పుడు రామోజీరావు నచ్చేసాను అని చెప్పి జర్నలిస్ట్ అయినటువంటి వంశీ గారి మీద, వీకే గారి మీద, సాంబశివుడు అంటూ సాంబశివరావు గారి మీద, అందరి మీద దుమ్మెత్తిపోయడం జరిగింది. దుమ్మెత్తిపోస్తూ ఒక కుల ప్రస్తావన తీసుకొచ్చి కులం మీద కూడా ఆరో ఆరోపణలు చేయడం జరిగింది. అంటే మీ కులపోళ్ళు అయితే ఆ విధంగా చేస్తారా, ఈ విధంగా చెప్పడం జరిగింది. మదన్ కుమార్ ఈ యొక్క ప్రెస్ మీట్ ఎప్పుడు పెట్టాడో, మళ్ళీ శాంతకుమార్ మళ్ళీ రోజు శాంతకుమార్ వచ్చి, అంటే సుభాష్ గారు వీడియో ఆ ఆడియో ఎప్పుడైతే లీక్ అయిందో నా నాకు దీనికి సంబంధం లేదని, దాని మీద శాంతి గారు మళ్ళీ రోజు ప్రెస్ మీట్ పెడుతూ సుభాష్ గారితో తిరిగినటువంటి కొన్ని ఫోటోలు విడుదల చేయడం జరిగింది. నా బిడ్డకు తండ్రి సుభాషేను, నాకు భర్త సుభాషేను, ఇవిగో ఆధారాలు అంటే చెప్పడం జరిగింది.
ఈ విధంగా సోషల్ మీడియాలో రోజు మార్చి రోజు విలేకరుల మీటింగ్ పెడుతూ ఒకరితో ఒకరిని ఆరోపించుకోవటం చెప్పడం జరిగింది. అయ్యా విజయసాయి రెడ్డి గారు, వాళ్ళందరూ ప్రెస్ మీట్ పెట్టింది ఒక ఎత్తు అయితే తమరు ప్రెస్ మీట్ పెట్టింది ఒక ఎత్తు. ఎందుకంటే నీ మీద వచ్చినటువంటి ఆరోపణల మీద నువ్వు సమాధానం చెప్పుకోకుండా ఇప్పుడు డిఎన్ఏ టెస్ట్కి మదన్ కుమార్ రెడీ అయ్యారు, సుభాష్ లాయర్స్ పోతిరెడ్డి సుభాష్ రెడ్డి కూడా నేను ఓకే, నేను డిఎన్ఏ టెస్ట్కి రెడీ అని చెప్పడం జరిగింది. ఇక మిగిలింది మీరే. మీ మీద ఆరోపణలు చేశారు, అన్ని వేళ్ళు మీ వైపు చూపిస్తున్నాయి కాబట్టి మీరు డిఎన్ఏ టెస్ట్ ఎందుకు చేయించుకోరు? మీ మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఆ ఆరోపణల సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. అది వదిలేసి ఆరోపణలు చేసిన వారిని వదిలేసి ఆరోపణలు వార్తలను ప్రసారం చేసిన ప్రెస్ మీద మరియు మీకు ఎటువంటి మీ జో ఈ విషయంలో మీ మీద మీ దగ్గర ఎటువంటి జోక్యం చేసుకున్న వాళ్ళ మీద రామోజీరావు ప్రస్తావన తేవటం, కులం ప్రస్తావన తేవటం ఇది మీ దిగజారుతనానికి నిదర్శనం, మీ క్యారెక్టర్ లెస్కి నిదర్శనం. ఇప్పుడు మదన్ మోహన్ గారు ఉన్నది ఉన్నట్టు చెప్పాడు, జరిగింది చెప్పాడు. నేను డిఎన్ఏ టెస్ట్ ఏదైనా చేయండి, నాకు ఆ బిడ్డకి డిఎన్ఏ టెస్ట్ కావాలి. ఎప్పుడు రెండు వేల పదహారులో తీసుకున్నటువంటి స్టాంప్ పేపర్ మీద రెండు వేల ఇరవై నాలుగులో సంతకం పెట్టించుకొని మేము అప్పుడు విడాకులు తీసుకున్నాం మ్యూచు మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద అని చెప్పడం జరిగింది. ఇది అబద్ధం, ఇరవై నాలుగులోనే సంతకం పెట్టాను. పిన్ టు పిన్ జరిగిన విషయాలన్నీ చెప్పుకొచ్చాడు. కాబట్టి ఇంక అతని వైపు నుంచి ఏమీ లేదు. సుభాష్ రెడ్డి గారు కూడా నేను డిఎన్ఏ టెస్ట్కి రెడీ కావటం చెప్పడం జరిగారు. కాబట్టి వీటన్నిటికీ ఫుల్ స్టాప్ జరగాలంటే మీరు డిఎన్ఏ టెస్ట్కు రెడీ కావాలి. ఎందుకంటే అన్ని వేలు మీ వైపే చూస్తున్నాయి కాబట్టి మీరు ఆమెను అడ్డం పెట్టుకొని అన్ని రకాలుగా ఆమెను ఉపయోగించుకొని ఇక ఇక దీని వెనక ఎన్ని కుంభకోణాలు ఉన్నాయో, భూ కుంభకోణాలు ఇవన్నీ కూడా బయటకు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ సమస్యకి ఫుల్ స్టాప్ పెట్టాలంటే మీరు డిఎన్ఏ టెస్ట్కు రెడీ కావాలి. మీరు పద్ధతిగా గౌరవంగా డిఎన్ఏ టెస్ట్ చేపి చేపించుకొని ఇదిగో నేను సచ్చీలుణ్ణి, నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పినప్పుడు మీ మీద ఎవరైతే విషప్రచారం చేశారని మీరు భావించారో, మీ మీద ఎవరైతే సోషల్ మీడియాలో టీవీ ఛానల్లో ప్రచారం చేశారో వాళ్ళు బేషరత్తుగా మీకు క్షమాపణలు కూడా చెప్తారు. ఎందుకంటే ఏ టీవీ ఛానల్లో కూడా ఒక ఆరోపణ వచ్చినప్పుడు ఆ ఆరోపణ మీద వార్తలు రాయటం, ఛానల్లో ప్రచారం ప్రసారం చేయటం సహజం. ఇకపోతే ట్రైబల్ వాళ్ళనే ఈ విధంగా ప్రచారం చేయటం అంటే ఆరోపణలు చేసిన వాళ్ళు ట్రైబల్ సంబంధించిన వ్యక్తే.
ఇక్కడ ఇద్దరూ ట్రైబల్ చెందిన వాళ్ళే. ఎవరు ఎవరి మీద చేసినట్టు ఆరోపణలు చేసింది మదన్ కుమార్ గారు. ఎవరి మీద? వాళ్ళ భార్య శాంతి మీద. ఇద్దరూ ట్రైబల్ వర్గానికి చెందిన వారే, ఇద్దరు ఎస్టీ కులానికి చెందిన వాళ్ళే. ప్రచారం చేసింది మీడియా. మీడియా ఉండేది ఎందుకు? ప్రచారం చేయటానికే కదా. నువ్వు రాజకీయ నాయకుడిగా ఉండి అన్ని రకాల రాజకీయాలు చేస్తున్నావుగా, ఊరుకుంటున్నావా? ల్యాబింగ్లు అన్ని రకాల రాజకీయాలు చేస్తున్నావు. నువ్వు రాజకీయ నాయకుడిగా రాజకీయం చేస్తావు. మీడియా ఉండేది ఎందుకు? ప్రచారం చేయటం కంటే ప్రచారం చేస్తుంది. దాంట్లో కులాలు, మతాలు, వర్గాలు ఇవన్నీ అంటే విజయసాయిరెడ్డి గారు, మీరు ఎలక్షన్లు పోయిన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ముందు కూడా ఇరవై ఐదు మంది డిఎస్పీలు అందరూ ఒక కులానికి చెందిన వాళ్ళే అని చెప్పడం జరిగింది. పింక్ డైమండ్ ఉంది, అది చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉంది అని చెప్పడం జరిగింది. ఏ మీ తర్వాత ఐదు సంవత్సరాలు మీరు ప్రభుత్వం అధికారంలో ఉన్నారు, ఏం తేల్చారు? కాబట్టి ఇటువంటి ఎదవ డైలాగులు, ఎదవ ఆలోచనలు, ఎదవ ఆరోపణలు మానుకొని ఇకనైనా మీరు డిఎన్ఏ టెస్ట్కు రెడీ అయ్యి ఈ యొక్క వివాదానికి ఫుల్ స్టాప్ పెట్టవలసిందిగా అందరూ కోరుతున్నారు. మీడియా తరపున మేము కోరుచు కోరుచున్నాం. నమస్కారం. మరొక ముఖ్యమైన అంశంతో మరొకసారి కలుద్దాం. నమస్కారం.